Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం నుండి మరియు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి రైతులకు, మహిళలకు రెండు అదిరిపోయే శుభవార్తలండి. సో ఫ్రెండ్స్, రెండు పథకాలకు సంబంధించి రైతులకు, మహిళలకైతే విడుదల కావడానికైతే సిద్ధంగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో ఇది. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ముందుగా రైతులకు శుభవార్త అండి. పిఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయింది. సో ఫ్రెండ్స్, అక్టోబర్ 5వ తేదీ నుండి రైతులకు పిఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన 2,000 రూపాయలను గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు డబ్బులనైతే వేయడానికైతే సిద్ధంగా ఉన్నారు. అక్టోబర్ 5 నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పిఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన 2,000 రూపాయలను, పిఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు జమ అవ్వాలంటే కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు అనేది మీ యొక్క ఆధార్, మొబైల్ నెంబర్ ద్వారా, సో ఫ్రెండ్స్, మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఈ ఓటీపీ ద్వారా మీరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. చాలా వీడియోస్లోనైతే నేను చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకి అర్థమయ్యేటట్టు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతిరోజు అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు అక్టోబర్ 5వ తారీఖున మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పిఎం కిసాన్ 18వ విడత 2,000 రూపాయలు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. రెండో పథకం ఏపీ సర్కార్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి రెండో పథకం మనం చూసుకున్నట్టయితే మహిళలకు ఉచితంగా 3 గ్యాస్ బండాలు అనేది ఫ్రీగా ఇస్తామనేసి ఏపీ ప్రభుత్వం అయితే హామీని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మహిళలకు దీపావళి కానుకగా సో ఫ్రెండ్స్ ఉచితంగా గ్యాస్ బండానైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇవ్వడానికైతే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఏపీలోని మహిళలకు దీపావళి కానుకగా ఉచితంగా గ్యాస్ బండాలను అయితే విడుదల చేయడానికి, ఇవ్వడానికైతే ఏపీ సర్కార్ అనేది సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇవండి రెండు పథకాలకు సంబంధించి అయితే ఖచ్చితంగా మీకైతే అమలవుతాయి. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, have a nice.